కురుమ కులస్తుల ఆధ్వర్యంలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. మంత్రికి ప్రజలు డోలుతో ఘనస్వాగతం పలికారు. అనంతరం మంత్రి సురేఖ బీరప్ప, అక్క మహంకాళి, పోచమ్మ, నాగమయ్య దేవాలయాల విగ్రహావిష్కరణ పూజలు పాల్గొన్నారు. పూజా కార్యక్రమాల అనంతరం అర్చకులు మంత్రి సురేఖకు వేదాశీర్వచనం అందించారు. ఆలయ నిర్వాహకులు మంత్రి సురేఖను సత్కరించారు. వికారాబాద్ ఘటన వెనుక ఉన్న వారెవరో అతి త్వరలో తేల్చుతామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. హైదరాబాద్ గాంధీ భవన్లో ప్రజావాణి కార్యక్రమానికి హాజరైన మంత్రి సామాన్య ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందన్నారు. రెవెన్యూకు సంబంధించిన సమస్యలు చెప్పుకునేందుకు ప్రజలు ఎక్కువగా ప్రజావాణికి వస్తున్నారన్నారు.
పేదోడి కోరిక ఏదైతే ఒక గూడు అంటే ఒక ఇల్లు ఉందో ఆ కోరిక నాకు సంబంధించిన అనేక రెవెన్యూ సంబంధించిన సంబంధించిన సమస్యల గురించి నాకు తెలిసి చాలా పెద్ద ఎత్తున బాధితులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చుంటారు. నిజంగా ప్రజల కష్టాలు తెలుసుకుంటాం, ప్రజలతో మమేకమవుతాం, ప్రజల కోసం ఉన్నదే ఇందిరమ్మ రాజ్యం. అధికారులను ఏదైతే సామాన్య ప్రజల కోసం మంచి చేయాలని తాపత్రయపడే ఈ ప్రభుత్వాన్ని పింక్ కలర్ ముసుకేసుకొని దౌర్జన్యానికి పాల్పడితే రైతులు అనే పేరు ముందు పెట్టి ఆ ముసుగెనక ఎవరైతే నడుపుతున్నారో వారిని తప్పకుండా మీడియా ముందు అతి కొద్ది గంటల్లోనే ప్రవేశపెట్టబోతున్నాం.
నాగపూర్లోని ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయాన్ని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకులు కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ స్మారక స్థలిని సందర్శించి ఘన నివాళి అర్పించారు బండి సంజయ్. తెలంగాణలో కాంగ్రెస్ లూటీ చేస్తున్నారని, ఆరు గ్యారంటీలో ఒక్కటి కూడా అమలు చేయలేదన్నారు. కోట్ల యాడ్స్ ఇచ్చి మహారాష్ట్ర ప్రజలను మోసం చేయాలనుకుంటున్నారని విమర్శించారు. తెలంగాణ పైసలన్నీ మహారాష్ట్రలో ఖర్చు చేస్తున్నారని మండిపడ్డారు. ముస్లిం రిజర్వేషన్లను సుప్రీంకోర్టే కొట్టేసిందన్నారు.
धनुष है, तीन धनुष के सेट है कहीं पे भी। और धनुष कैसा है कि जब हम धनुष खींचते हैं डोरी, तो बाण जो रहता है उसका बाणाग्र दो धनुष।
सभी मीडिया मित्रों को नमस्कार। महाराष्ट्र के चुनाव संदर्भ में आप सभी मीडिया मित्रों से मिलकर मुझे खुशी मिला। मैं हिंदी में बात करने का कोशिश करता हूँ फर्स्ट टाइम आपके सामने, और पूरे डिटेल में नहीं जाऊंगा मैं, आपको सबको सब कुछ आपको पता है। मेरे विश्वास है कि किसी भी हाल में जनता के आशीर्वाद से बीजेपी गठबंधन सरकार में सत्ता में आ रही है। जनता मोदी जी के विकास मंत्र के साथ है। इस चुनाव समय में कांग्रेस पूरे झूठे प्रचार से जनता को धोखा दे रही है। मैं यही सच्चाई आपके सामने रखने के लिए आया हूँ। तेलंगाना सीएम रेवंत रेड्डी जी ने महाराष्ट्र में आकर सफेद झूठ बोले, मैनिफेस्टो की वादों को पूरे किए बोले और यहाँ आयुष के लिए करोड़ों रुपए खर्च किए।
నేటి యువత మత్తుకు బానిసై అసాంఘిక కార్యక్రమాలు చేయడానికి కూడా వెనుకంజ వేయకుండా తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని బీజేవైఎం రాష్ట్ర study centre convener Ramu Yadav అన్నారు. ఉప్పల్ ఏషియన్ థియేటర్లు National Institute of Fashion Designing విద్యార్థులతో ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి Jhansi, Medchal B J P incharge Sudarshan Reddy, B J Y M అధ్యక్షులు పవన్ రెడ్డిలు జితేందర్ రెడ్డి చిత్రాన్ని వీక్షించారు. దేశంలో ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక దాడులు జరుగుతున్నాయని, వీటిని అరికట్టాల్సిన బాధ్యత నేటి యువతపై ఉందని తెలిపారు. పాశ్చాత్య సంస్కృతిని ప్రతిబింబించే విధంగా నేటి చిత్రాలు నిర్మిస్తున్నారు.
భారత్ మాతాకి జై. ఈరోజు ఉప్పల్ ఏషియన్ థియేటర్లో ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి సోదరి ఝాన్సీ ఆధ్వర్యంలో వారు ఇనిషియేటివ్ చేశారు. ఈరోజు జితేందర్ రెడ్డి అనే మూవీ యువత ముఖ్యంగా చూడాలని ఇవాళ National Institute of Fashion Design ఆధ్వర్యంలో విద్యార్థులందరం కలిసి ఈరోజు మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జి వైఎస్ఆర్ అన్న సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా మేడ్చల్ జిల్లా యువమోర్చా అధ్యక్షుడు పవన్ రెడ్డి గారు అండ్ జాతీయవాదులందరూ వచ్చి సినిమాను చూడడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఈ తరంలో ముఖ్యంగా యువత మత్తుకు బానిస అవుతున్నారు. దేశం మీద జరుగుతున్న వివక్షని కోల్పోయి దేశం మీద ఒక పరోక్షంగా ప్రత్యక్షంగా జరుగుతున్న దాడులు.
నమస్తే, నా పేరు ఝాన్సీ, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి. ముందుగా ఈ సినిమాకి దర్శకత్వం వహించిన వారికి మరియు ప్రతి పాత్రలో పోషించిన వారికి, ప్రత్యేకంగా హీరో పాత్ర పోషించినటువంటి సోదరుడు రాకేష్ గారికి మరియు ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సినిమా అంటే entertainment, ఎంజాయ్ని, యూత్ని అట్రాక్ట్ చేయడం కోసం ఏవైనా సరే ఒక అట్రాక్షన్ కోసం వాడుతున్నటువంటి ఈ జనరేషన్లో ఒక జాతీయవాద సిద్ధాంతాన్ని, ఒక జాతీయ భావాన్ని పెంపొందించే విధంగా ఇది రీల్ కాదు, రియల్ స్టోరీ, ఒక హిస్టరీని ఈ విధంగా.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఉప్పల్ ప్రాంతంలో విద్యార్థులతో కలిసి ఈరోజు ఒక గొప్ప చిత్రాన్ని వీక్షించడం జరిగింది. నాతో పాటు రాష్ట్ర సెక్రటరీ ఏబీవీ సెక్రటరీ ఝాన్సీ గారు మరియు మా పవన్ గారు, రామ్ గారు అందరు కలిసి ఈ విద్యార్థులు కలిసి ఈ సినిమాని వీక్షించడం ద్వారా నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ చరిత్రని చాలా మంది తెలియని వాళ్ళు ఉంటారు. ఒక గొప్ప వ్యక్తి జితేందర్ రెడ్డి గారి జీవిత చరిత్ర ఈ రోజు.
నగర ప్రజల ఆరోగ్య పరిరక్షణకు, కల్తీ ఆహార పదార్థాల నియంత్రణకు నిరంతరం పకడ్బందీగా తనిఖీలు నిర్వహించాలని మేయర్ గద్వాల విజయలక్ష్మి సంబంధిత అధికారులను ఆదేశించారు. మేయర్ గద్వాల విజయలక్ష్మి జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో ఫుడ్ సేఫ్టీ అధికారులతో నగరంలో ఆహార భద్రత మెరుగుపరచడానికి తీసుకోవాల్సిన చర్యలు, పాటించాల్సిన విధానాలపై సమావేశం నిర్వహించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ల గుర్తింపు అంశంపై ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధిలో బహిరంగ విచారణ కార్యక్రమానికి B C commission detective chairman Busani Venkateswararao హాజరయ్యారు. వివిధ బీసీ కులాల నుండి, వివిధ రాజకీయ పార్టీల నుండి వినతులు స్వీకరించారు కమిషన్. ప్రభుత్వం బీసీ కులాల నుండి వినతులను స్వీకరించాలని కోరిందని బుసని వెంకటేశ్వరరావు అన్నారు. రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్ జిల్లాల నుండి వారి యొక్క వినతులు స్వీకరించడం జరిగిందన్నారు. ప్రభుత్వానికి నివేదిక రూపంలో అందజేస్తామని వెంకటేశ్వరరావు తెలిపారు.
ఆదేశాల ప్రకారం డెడికేటెడ్ కమిషనర్ అనేది కాన్స్టిట్యూట్ చేయబడ్డది. దీనికంటే ముందు బీసీ కమిషన్కు ఈ బా బాధ్యతలు అప్పగించింది. కానీ హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేసి ఇది సపరేట్ కమిషన్ ఉండాలి, ఈ డెడికేటెడ్ కమిషనర్ ముఖ్యంగా ఈ యొక్క స్థానిక రికమెండేషన్స్ తోటి మీరు బీసీ రిజర్వేషన్ చేయాలని చెప్పి అది హైకోర్టు ఆదేశాల ప్రకారంగా మొన్ననే అది ఇది ఆర్డర్స్ వచ్చినాయి. నా బీసీ కమిషన్ డెడికేటెడ్ కమిషనర్గా నన్ను సాధులు గారిని అపాయింట్ చేసి చేసినారు.
ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే కాంటెస్టింగ్ ఫోన్ చేశాను. ప్రధానంగా సార్, ఈరోజు లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించినటువంటిది కులగణన ఏదైతే ఉందో చేస్తున్న సందర్భంగా చాలా సంబంధించినటువంటిది ప్రజలందరూ కూడా ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కులగణన పేరుతోటి బ్యాంక్ అకౌంట్, పాన్ కార్డు అడుగుతున్నారు. ఈ బ్యాంక్ అకౌంట్ ఏందో పాన్ కార్డు ఏందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ప్రజలు ఏంటిది అసలు కులగణన అంటే దాంట్లో రకరకాలుగా సంబంధించినటువంటి సమాచారం తీస్తా ఉన్నారు. మీకు ఏం ఆస్తులు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి ఆస్తుల గురించి, స్థిరాస్తుల గురించి అడగడం తప్పేం కాదు. మీకు సంబంధించినటువంటి మీ అకౌంట్స్ ఏంటి, అసలు మీరు అప్పులలో ఉన్నారా?
ఒకటే యాదయ్య గారు, జస్ట్ నేను చెప్తాను, because sir వారికి పరిధి ఏంటి?
ముందు తమ ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ పెడతామన్న సంగతి లోకానికి తెలుసు. ఆ విషయంపై మేము చాలా సందర్భాల్లో యాజ్ బీసీ సంఘంగా, బీసీ ఆర్గనైజేషన్గా పెద్దలు గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో అనేక ఉద్యమాలు చేసి మేము పార్టీ పర్సెంట్ రావాలని ప్రభుత్వంతో పోరాడడం జరిగింది. అందులో భాగంగానే.
లగచర్లలో జరిగిన అక్రమ అరెస్టులను, మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి అరెస్టును నిరసిస్తూ ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద బీఆర్ఎస్వీ విద్యార్థి నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు.
ప్రభుత్వం ఉంది కదా అని రైతులను కష్టపెట్టడం చాలా బాధాకరమని, దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని విద్యార్థి నాయకులు హెచ్చరించారు. అక్రమ అరెస్టు చేసిన రైతులను, మాజీ ఎమ్మెల్యేను విడుదల చేసి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఎకరాలను కొడంగల్ ప్రాంతంలోని రైతులను పొట్టగొట్టే విధంగా ఈరోజు ఫార్మా కంపెనీల పేరిట అక్రమంగా గుంజుకోవడాన్ని నిరసిస్తూ వారి యొక్క గ్రామాల్లో వాళ్ళ అధికారులను వ్యతిరేక గ్రహించకుండా ఎందుకు అధి అధికారుల మీద దాడులు జరుగుతున్నాయి, ఎందుకు రైతులు ఇంత తీవ్రంగా ఆందోళనకు గురవుతున్నారు అనేసి ఆలోచన చేయకుండా బాధితులనే శిక్షించు ఈరోజు వారిని అరెస్టు చేయడమే కాకుండా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నరేందర్ రెడ్డి గారిని కూడా ఈరోజు అక్రమంగా ఈరోజు కేబీఆర్ పార్కులో వాకింగ్కి వచ్చినటువంటి ఎమ్మెల్యేని కూడా అరెస్టు చేసి ఈరోజు జైలుకు పంపే కుట్ర చేస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. తక్షణమే ఈ యొక్క అరెస్టులను ఖండించాలి, తక్షణమే వారిని కూడా విడుదల చేసి వారితో చర్చలు జరపాలి. ఏదైనా ఉంటే సామరస్యంగా రైతులకు చేస్తున్నటువంటి మేలు, వారికి జరుగుతున్నటువంటి మేలు వాళ్ళని మెప్పింపజేయాలి మీ యొక్క పాలన అనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేగాని అక్రమంగా అధికారం ఉన్నదనేసి ఈరోజు అక్రమంగా కుర్చీలో కూర్చున్నాం అనేసి మీ ఇష్టానుసారంగా రైతుల భూములు లాక్కుంటే గనక ఇక్కడ ఉన్నటువంటి చైతన్యవంతమైన తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా ఈ రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని
పదహారు మంది రైతులను, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేను ఈరోజు ఈ రాష్ట్రంలో అరెస్టు చేయడం సందర్భంగా ఈరోజు టీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఈరోజు ఆర్టికల్ సీఎం రేవంత్ రెడ్డి యొక్క దిష్టి పొందాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన జరుగుతుందా, రాక్షస పాలన జరుగుతుందా? రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులు బాధపడుతూనే ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఈ గత ప్రభుత్వంలో సీఎం కేసీఆర్ గారు పన్నెండు వేల ఎకరాల భూమిని, అంటే ఫార్మా కంపెనీకి సంబంధించి పదహారు వేల ఎకరాల భూమిని తీసిపెట్టిండు. అక్కడ పెట్టకుండా ఈరోజు కొడంగల్లో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే తన యొక్క అల్లుడైనటు అల్లుడికి సంబంధించినటువంటి ఫార్మా కంపెనీ అక్కడ పెట్టాలనే ఉద్దేశంతోనే, తన అల్లునికి లాభం చేకూర్చాలనే ఉద్దేశంతోనే ఈరోజు కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి ఆ భూమిని తీసుకుంటూ, అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎనిమిది విలేజ్లు అయినా కానీ ఇంకో కొంతమంది రెండు మూడు గ్రామాలు, చాలా ఐదారు గ్రామాలలో మొత్తం గ్రామాలనే ఎరగొట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క భూములు లాక్కుంటే ప్రజలకు ఎవరికైనా బాధగా ఉంటుంది. ఈరోజు అక్కడ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు ఉన్నారు.
రాష్ట్రంలో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. తాజాగా మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలో హైడ్రా రెండు బృందాలుగా ఏర్పడి కూల్చివేతలు కొనసాగిస్తున్నారు. రాంపల్లి సమీపంలోని రాజ్ సుఖ్ నగర్ కాలనీలో మెయిన్ రోడ్డును ఆక్రమించి నిర్మించిన అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు జేసీబీ సహాయంతో కూల్చివేస్తున్నారు. భారీ బందోబస్తు నడుమ కూల్చివేతలు కొనసాగుతున్నాయి. కాగా హైడ్రా అధికారులు కూల్చివేతలు కొనసాగిస్తుండటంతో సామాన్యుల్లో ఆందోళనలు నెలకొంటున్నాయి. ఏ అర్ధరాత్రి వచ్చి జేసీబీతో మా ఇండ్లు కూల్చివేస్తారేమోనని భయాందోళనకు గురవుతున్నారు.
చలో ఖతర్నాక్ ఉంది. నాకు ఉండి వెనక రాకపోతుంది. అదే బా కొంచెం క్లారిటీ.
bathukamma kunta అభివృద్ధి చేయడానికి వచ్చామని స్థానికులకు hydra commissioner ranganath తెలిపారు. ఇప్పటి వరకు ఉన్న ఏ ఒక్క నిర్మాణాన్ని కూడా కూల్చమని రంగనాథ్ స్థానికులకు హామీ ఇచ్చారు. ఇప్పుడున్న కుంటను అభివృద్ధి చేసి చుట్టూ పార్క్ ఏర్పాటు చేస్తామని ఆయన అన్నారు. hydra commissioner ranganath హామీతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు.
ఈరోజు ఇక్కడ ఈరోజు అంబర్పేటలో bathukamma kunta దగ్గరికి రావడం జరిగింది. ఈ చెరువు మీద అంటే ఇది దాదాపు ఆక్రమితమైనటువంటి చెరువు. ఇది ఈ చెరువు గతంలో ఇక్కడ అంతా కూడా ఈ ప్రాంతంలో వర్షపు నీరు అంతా వచ్చి ఇక్కడ bathukamma kuntaకు వచ్చి ఈ ప్రాంతంలో ఇదంతా ఒక పెద్ద చెరువుగా ఉండింది. అది క్రమేణా చాలా మంది అంటే ఇక్కడ ఇల్లులు కట్టుకోవటము ఇదంతా ఉన్నది. అయితే ఈ చెరువు ఒక ఐదు ఐదు ఎకరాల చిల్లర దాకా కూడా అది ఒక కబ్జాల్లో ఉన్నది. ఆ చెరువుని ఇప్పుడు మేము ఐదు ఎకరాల చిల్లర ఉన్నటువంటి ఆ చెరువుని మేము రివైవ్ చేయడానికి hydra ఆధ్వర్యంలో జరుగుతున్నది. అండ్ ఇక్కడ ఈ ఈ పక్కన ఉన్నటువంటి బస్తీ వాసులు అంటే ఆ చెరువు పక్కన బస్తీ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏది గతంలో పట్టాలు ఇచ్చి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు కట్టుకొని ఉండొచ్చు, వాళ్ళెవరికి కూడా ఇబ్బంది లేదు. వాళ్ళెవరు కూడా వాళ్ళ ఇల్లుల మీదకి hydra వచ్చి డిమాలిష్ చేస్తుంది అనేటటువంటి అటువంటి ఏమన్నా దుష్ప్రచారం జరుగుతుంది అనే దాంతో వచ్చి వాళ్ళతో ఈ బస్తీ వాళ్ళతో ఈరోజు కూడా మాట్లాడటం జరిగింది. మాట్లాడి ఇల్లుల్ని ఎక్కడ కూడా hydra టచ్ చేయదు. అండ్ ఈ పక్కన ఉన్నటువంటి ఇల్లులు కానీ వాళ్ళ ఏవైతే కనుక వాళ్ళ నివాసాలు ఉన్నాయో దాన్ని ఎక్కడ కూడా టచ్ చేయకుండా ఖాళీగా ఉన్నటువంటి ఐదు ఎకరాల ప్రాంతాన్ని దాన్ని మొత్తం కూడా చెత్తతోటి మొత్తం డెబ్రీతోటి పూర్తిగా డంప్ చేసి ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని దాన్ని మొత్తం ఆ డెబ్రీని అంతా తీసి ఆ చెరువుని మళ్ళా దానికి పూర్వవైభవం తీసుకురావడానికి.
నా పేరు సుంకమ్మ. వీటికి వచ్చి యాభై సంవత్సరాలు అవుతుంది. మేము యాభై సంవత్సరాలు అవుతుంటే మొన్న మొన్న ఇండ్లు అక్కడక్కడ గులుచుతుంటే మాకు ఎంతో భయం అనిపించింది. ఈ ఇండ్లకు కూడా వచ్చిండ్రని భయం అనిపించింది. భయం అనిపిస్తే ఇప్పుడు సార్ రంగనాయక సార్ వచ్చినోడు వచ్చి మాకు ధైర్యం చెప్పిన, నీ కుంట వరకే చూసుకో, ఈ ఇండ్లకెళ్ళి రావద్దని చెప్పేపటికల్లా మాకు ధైర్యం వచ్చింది. ఆయన మాట మీదకెళ్ళి ఆమె ఆమె అని ఇచ్చినాడు. మాకు ఆయన మాట మీదకెళ్ళి మాకు సంతోషం వచ్చింది, మాకు ధైర్యం వచ్చింది.
తిరుపతమ్మ, మరి యాభై సంవత్సరాల నుంచి ఉన్నాం మేము ఇక్కడ. మరి ఇక్కడ ఇక్కడ చూసి కూల్చేస్తుంటే మాకు భయం అవుతుంది. మరి ఇక్కడ వచ్చి సార్ రంగరాజ్ సార్ వచ్చి మరి హామీ ఇచ్చినాడు. మరి హామీ ఇచ్చినాడు, ఇళ్ళ చెరువు రాను అని హామీ ఇచ్చినాడు. ఇంకా మా ఇళ్ళకి వెళ్ళి రాకుండా కుంట మొత్తం ఇన్ని రోజులు కుంట కాపాడినా మేము కాపాడినాం కుంట. మేము ఇన్ని రోజులు మీ కుంట కాపాడినాము. కుంట దగ్గరికి ఎవరు రాకుండా, ఎవరు లేకుండా, ఎవరు ఆక్రమించుకోకుండా కుంట కాపాడినాము. ఉండే దాంతో కొంచెం బతుకమ్మ ఇరుచుకుంటుండ్రి.
సార్ నా పేరు మహేష్ సార్.
మరి బతుకమ్మ అడిగానే అంటే
ఇప్పుడు రంగరాజ్ సార్ వచ్చిండు.
కుంట అని వచ్చిండు. ఇల్లు కూలగొడతారా, అందరు భయం భయంగా బోలంగా ఉన్నారు సార్. కుంట వరకు వస్తే పర్లేదు, కానీ మా ఇండ్ల వరకు వచ్చి గోల గోల చేస్తే ఇప్పుడు అందరూ భయపడి గుండెలు గుండెలు పట్టుకొని వస్తారు. ఇప్పుడు హాస్పిటల్కి ఇప్పుడు మా అమ్మ ఉంది సార్, మా అమ్మ ఉంది ఏమంటుంది అంటే హాస్పిటల్ భయానికి ఆమెకు హార్ట్ అటాక్ ఉంది, భయానికి మేమేం చేయాలి?
గుండె సంబంధిత శస్త్రచికిత్సలు చేయించుకున్న వారు నాణ్యమైన జీవితాన్ని గడిపేందుకు పలు జాగ్రత్తలు తీసుకోవాలని, అప్పుడే మరింత ఆరోగ్యంగా జీవించగలుగుతారని అమీర్పేట్లోని wellness hospital medical director doctor Tirupati Reddy అన్నారు. ఆసుపత్రిలో గుండె సంబంధిత శస్త్రచికిత్సలు నిర్వహించుకున్న రోగులకు వారు ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. స్టంట్స్తో పాటు బైపాస్ సర్జరీ చేసుకున్న వారు క్రమం తప్పకుండా వైద్యులు సూచించిన విధంగా శారీరక వ్యాయామంతో పాటు ఆహారపు అలవాట్లు అలవర్చుకోవాలని సూచించారు. ఆరోగ్యకరమైన జీవనాన్ని గడపాలంటే ఖచ్చితంగా వైద్యుల సలహాలు, సూచనలు పాటించాలని అన్నారు.
మా wellness hospital managing director Asad Khan sir గారికి, మా సిటీ టీమ్ డాక్టర్ రమేష్ గారికి, doctor Shruti madam, doctor Karthik sir and Praveen గారు, వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని ఇక్కడ చూడడము. మా వెల్నెస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో, మా యాజమాన్యం వాళ్ళ ఆధ్వర్యంలో, మా సిటీ సర్జన్స్ వల్ల మీరందరూ ఆపరేషన్ చేసుకున్నారు, బైపాస్ ఆపరేషన్ చేసుకున్నారు, open heart surgery that C A B G. మీరు అందరినీ ఇలా ఆరోగ్యంగా చూడటము మా వెల్నెస్ హాస్పిటల్ సిబ్బందికి అందరికీ చాలా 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 సంతోషంగా, గర్వంగా ఉంది. మిమ్మల్ని చూడాలి, మిమ్మల్ని మళ్ళీ ఒకసారి పరామర్శించాలి. మీలో ఎలా ఉన్నారు, మీలో భయాలు ఉన్నాయి, ఆపరేషన్ తర్వాత మీరు ఎలా ఉన్నారో మా డాక్టర్స్ క్షుణ్ణంగా మీకు అందరూ తెలియజేశారు. ఈ సందర్భంలో, ఈ సన్నివేశంలో, ఈ క్షణంలో ఇంతమంది మీరు ఆపరేషన్ అయి వచ్చిన ఎక్కడి నుంచో మూల మూలల నుంచి, తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, ఈవెన్ కొద్దిగా కర్ణాటక కూడా మనకు కలిసి వస్తుంది. అన్ని మూలల నుంచి, అన్ని అన్ని ప్రదేశాల నుంచి వచ్చి ఇక్కడ మళ్ళీ మా దగ్గర సమావేశమై మా యొక్క సూచనలు పాటించి మిమ్మల్ని మళ్ళీ ఒకసారి చూసి ఈ యొక్క సందర్భంలో మాకు చాలా గర్వంగా, ఆనందంగా ఉంది. వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు. ప్రత్యేక అభినందనలు మా టీం, మా C T team, cardio thoracic thoracic surgeons.
Aikya infra developers ఆధ్వర్యంలో ఐకేఎఫ్ ఫైనాన్స్ సహకారంతో హైదరాబాద్లో ఇరవై ఎకరాల విస్తీర్ణంతో కూడిన రిసార్ట్ శైలి జీవనమే లక్ష్యంగా ఈ ఫైవ్ వరల్డ్కు అంకురార్పణ చేశారు. రిసార్ట్ లివింగ్లో సరికొత్త కాన్సెప్ట్ను పరిచయం చేస్తున్నామని ఐకేఎఫ్ ఫైనాన్స్ వ్యవస్థాపకులు ఈ five world promoter V G K Prasad చెప్పారు. ఇది లగ్జరీ, వెల్నెస్, నేచర్ సమతుల్యతతో డిజైన్ చేయబడిందన్నారు. ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ రిసార్ట్ ప్రత్యేకంగా రూపొందించామని తెలిపారు.
Data. So
As far as the investor is concerned, we are talking about uh, a low ticket entry size. As far as the resort is concerned, as far as the data for the resort is concerned, it is completely backed by A I. Whatever website, whatever print material, whatever press release you got is all conceived by A I. This probably is the only project in our country which is totally backed by A I. Anything that you see, anything that you have read till now is conceived by A I. The data that we are talking about is A I. So we are very confident that even the resort will be around seventy to eighty percentage occupancy. So this is a totally data-backed project. And uh, I think with uh, Raghuramji's uh, commitment and you know with uh, Prasad sir's uh, vision, this project doesn't lack any kind of finances. And it is going to be one destination that Hyderabadis are gonna enjoy. It is going to take care of every aspect of Hyderabadis, be it uh, a couple, a young couple or a married one celebrating their anniversaries, or for corporates who's looking forward to some.
Uh, good evening, and uh, I see a good amount of gathering. Hope this converts into exponential things tomorrow morning. It is a great pleasure for me to be here today and to stand alongside such distinguished individuals as we launch the E five World Wooden Cottages Resort. As you have already heard, this project is a vision that combines luxury, nature, and sustainability. My role in this project as legal and tax consultant has been to ensure that this vision is realized not only in terms of design and architecture, but also through a strong legal structured framework that protects the interests of all the investors, a strong stakeholders, and the future guests. I would first of all thank Mister Chairman Sir, Mister V G K Prasad, for being with us on the dais. He has been a big name in Hyderabad. Then Mister Kirti Shah, who has come a long way from Ahmedabad.
Babu Naidu, which was not built. But most important thing that I would like to mention in the context of this particular assignment is a township that I designed in Hyderabad about twenty-five years ago for, uh, Central Government Employees Welfare Housing Organization. This was a national competition we won. And believe me, there are three hundred and sixty apartments. This site is somewhere near Doctor Reddy's laboratory. It's the only building in Hyderabad city, only one, where all three hundred and sixty flats have open to sky terrace.
World అని చెప్పేసి it's a sustainable wooden cottage resort environment అండి. Taking into consideration the oxygen content, lot of plantation, ayurvedic trees, fruit trees, It is a project which will give you returns also. Um, in the entire Bombay highway, this is the only kind of a project that that is going to take care. You don't have to do any maintenance. Everything is taken care of in this project.
Okay sir, ఇప్పటివరకు ప్రీమియం లగ్జరీస్ అని విన్నాం, బట్ రిసార్ట్ టైప్ అని అంటున్నాం. ఏంటి సార్ ఈ type?
ఇది ఇది luxury premium resort.
Okay.
So where you can come, you can spend all resort అని ఎందుకంటున్నామంటే it caters to everything, dining experience, your entertainment, for your kids taken care of. You can come here, spend the weekend without any hassle and without any maintenance issues, nothing. Everything will be taken care of and you can go back.
Okay, price details.
Good afternoon, everyone. It is an honor to stand here today at the prime press launch of E five World Wooden Cottage Resort Investment, a truly exciting project that combines luxury, sustainability, and investment opportunity in, a, in an innovative way. As chairman of I K F Finance, my role has always been to look for ventures that align with long-term growth and sustainability, and E five World is exactly that. Before I dive into the specifics of the project, I would like to take a moment to acknowledge the distinguished individuals sharing the stage with me today. Mister Kirti Shah, the founder of I N A F, whose architect architectural expertise has created the beautiful eco-friendly designs for E five World.
బంగారంపై పెట్టుబడి పెట్టాలనుకునే కస్టమర్లకు ఇదే మంచి సమయమని Malabar gold and diamonds manager Ajay అన్నారు. Hyderabad Somajiguda Malabar gold and diamonds షోరూంలో Swarna Kriti hand craft jewellery collections models ఆవిష్కరించారు. ప్రతి ఏటా కొత్త డిజైనర్ కలెక్షన్స్ అందుబాటులోకి తీసుకువస్తామని తెలిపారు. న్యూ కలెక్షన్స్ ధరించి మోడల్స్ సందడి చేశారు.
Evening to everyone whoever is watching his news. My name is Sophia and I'm here at Somajiguda Malabar Gold and Diamonds. And today they have introduced a no, new gold, and the name of it is Swarna Kriti. It uh, it is like praising the national heritage about it. All the golds and diamonds over here, that gold.
తక్కువ అమౌంట్లోనే మనం ప్రతిసారి వచ్చి పర్చేజ్ చేసేటట్టు జ్యువెలరీ ఉంటుంది. Okay, thank you.
Okay, నమస్కారం అండి. నా పేరు గోరఖ్నాథ్. ఆ, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో మనం ఉన్నాం. ఇక్కడ మనం కొత్తగా ప్రోడక్ట్ లాంచ్ చేసాము, స్వర్ణకృతి అని. ఆ, దీనికి స్పెషల్ దీని ఆ, దీని గురించి చెప్పాలనుకుంటే, స్వర్ణకృతి మనకి main concept traditional jewellery concept ఇందులో మనం తీసుకొచ్చాము. Main and weight range, design పరంగా, ఆ గోల్డ్ వెయిట్ పరంగా అండ్ పాలిష్ పరంగా, ఆ స్టోన్ కేటగిరీ పరంగా ఈ యొక్క కొత్త ప్రోడక్ట్ మనం ఇక్కడ లాంచ్ చేసాం అనమాట. ఏంటంటే ఆ, ప్రతి ఒక మన కస్టమర్స్కి న్యూ ప్రోడక్ట్ కొనాలని ఒక ఆ, ఇది ఉంటుంది కాబట్టి కాబట్టి దానికి ప్రతి సంవత్సరం మనకి ప్రతి ఒక్క టైంలో ఒక న్యూ ప్రోడక్ట్ మనం లాంచ్ చేస్తాం. ఈ టైం మనం ఏం చే- ఏం చేసామంటే స్వర్ణకృతి అని ఒక కొత్త న్యూ కాన్సెప్ట్, అందులో తక్కువ స్టోన్స్, ఎక్కువ వర్క్మెన్షిప్ ఉన్న హ్యాండ్ క్రాఫ్టెడ్ జ్యువెలరీ మనం ఈ స్వర్ణకృతి రూపంలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్లో తీసుకొచ్చాము. ఇందులో వెరైటీ చూసుకున్నట్లయితే long chains, bangles, choker, short necklace and finger rings, అన్ని ఆ, అన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ మనం ఈ జ్యువెలరీలో మనము ఆ, మొత్తం ఇక్కడ సేల్లో పెట్టామన్నమాట. So each and every Malabar Gold and Diamond customers వచ్చి ఈ స్వర్ణకృతి కలెక్షన్ డిజైన్ని చూసి పర్చేస్ చేయాలని.